యేసుక్రీస్తు పుట్టినరోజు సందర్భంగా అందరూ christmas ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ డిసెంబర్ 25న మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా christmas ని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ christmas డే ఫొటోస్ని షేర్ చేసుకుంటూ తమ ఫ్యాన్స్ అందరికీ ఈ christmas డే విషెస్ని తెలియజేశారు. మెగా ఫ్యామిలీ కూడా ఏ ఫెస్టివల్ అయినా అందరూ ఒకే చోట కలిసి తమ బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటే తమ ఫ్యాన్స్ అందరికీ ఈ పండుగనే చెప్పుకోవచ్చు. ఆ ఫొటోస్ ఎప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే upasanakonidela గారు ఈ christmas ఫెస్టివల్ని తనలా సెలబ్రేట్ చేసుకున్నారు, బ్యూటిఫుల్ ఫొటోస్ రూపంలో తెలియజేశారు. alluarjun, allusneha రెడ్డితో పాటు తన కూతురు klinkaara పుట్టిన తర్వాత మొదటి christmas కావడంతో తన కూతురు ఫేస్ని రివీల్ చేయకుండా తన భర్త ramcharan అలానే పెడ్డాగ్తో కలిసి తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ మేరీ christmas అంటూ ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం upasanakonidela షేర్ చేసుకున్న క్లింకారాకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. upasanakonidela షేర్ చేసుకున్న ఆ ఫొటోస్ మీరు చూసేయండి.